కీర్తిశేషులు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం గౌరవనీయులు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు 14వ వార్షికోత్సవ ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన ఎమ్మిగనూరు రైతు సంఘం తరఫున రాష్ట్ర, అంతర్రాష్ట్ర స్థాయిలో నిర్వహించబడుతుంది. ఇది ఎంతో గర్వకారణం. ఎందుకంటే ఎమ్మిగనూరు జాతరలో క్రీడలు క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, అదేవిధంగా ఒంగోలు ఎద్దుల ప్రదర్శన ఈరోజు మూడో రోజు. ఈ భారీ జనసందోహం చూస్తుంటే రైతులు ఎంత ఉత్సాహంగా ఉన్నారో తెలుస్తా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని బివి జయనాగేశ్వరరెడ్డి గారు దాదాపు ఒక నెల ముందు నుంచే ఈ కార్యక్రమాన్ని, ఒక రైతు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మీ జనసందోహం చూసి ఎమ్మెల్యే గారు కానీ ఫోన్లో చెప్పారు, అందరికీ రైతులకి ఎమ్మెల్యే గారి తరఫున కృతజ్ఞతలు తెలపమని. ఎందుకంటే ఈరోజు ఈ ఒంగోలు ప్రదర్శన దాదాపు అంతర్రాష్ట్ర, రాష్ట్ర స్థాయిలో ఎమ్మిగనూరులో ఒక జాతర జరుగుతుందంటే రైతులు ముఖ్యంగా ఎద్దుల ప్రదర్శన చూడడానికి వస్తుంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి
రైస్ మిల్లు అధ్యక్షులు మాట్లాడవలసిందిగా, గౌరవనీయుల పెద్దలు రైస్ మిల్లు వారి అధ్యక్షులు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో జరుగుతున్న ఎమ్మిగనూరు జాతర సందర్భంగా అన్ని కార్యక్రమాలు మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా ముఖ్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఒక ఉత్సాహం, ఇది ఒక ఉత్సవం. ఈ జాతర సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ బండలాగుడు పోటీకి అనేక మంది అనేక మండలాల నుంచి, గ్రామాల నుంచి, ముఖ్యంగా మహిళలు, రైతులు ఇంతమంది వచ్చి విచ్చేస్తున్న మా ఎమ్మెల్యే గారి ఆజ్ఞ మేరకు, ఆదేశాల మేరకు జరుగుతున్న ఈ కార్యక్రమానికి మీరు ఇచ్చిన స్వచ్ఛందమైన సపోర్టును మా ఎమ్మెల్యే గారు కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఇక్కడ వచ్చిన రైతులందరూ ఒక 6 నెలల కిందట జరిగిన ఎన్నికలకు కానీ అందరూ ముఖ్య సపోర్ట్ చేస్తూ మా ఎమ్మెల్యే గారిని గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత నిన్న మొన్న జరిగిన ఒక ప్రెస్ స్టేట్మెంట్ విధంగా ఈ రోజు ఈ సభాముఖంగా నేను సంతానే ఉన్నారు. ఆయన ఒక కుడి భుజంగా ఉన్నారు. ఇంకొక డిప్యూటీ సీఎం గారిగా ఇమ్మీడియట్లీ ఏర్పాటు చేయమని మా ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ తరఫున నారా లోకేష్ గారు మినిస్టర్ పోర్ట్ఫోలియోని మా ఎమ్మెల్యే జయనాగేశ్వర గారిని కేటాయించమని కోరుకుంటూ పంపిణీ చేయమని కోరుకుంటున్నారు.
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. వాటర్ పైప్ తెప్పించాం. మా ఈరన్న జెడ్పీటీసీ మాజీ.
మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ వారు కూడా మన హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు ఎక్కడి నుంచి వచ్చినటువంటి
రెండవ జత అయినటువంటి ఈ యొక్క సీనియర్ విభాగంలో రెండవ జత రెండవ ఘట్టమైనటువంటి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలంటే ఆలస్యం వేరదు. సింహాద్రి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రజలు కానివ్వండి, ల్యాండ్ ఆర్డర్. శివరాత్రి పండుగ పురస్కరించుకొని రైతు సంబరాలకి శ్రీ నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఇక్కడ కూడా లైవ్ లో చాలా మంది చూడడమే కాకుండా
పత్రికా సోదరులు,
పత్రిక, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు. నాయక్ గారు, యూట్యూబర్ ఛానల్స్ వారు మొదటి బహుమతి అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు.
జతలన్నీ కూడా హెవీ కాంపిటీషన్ జతలు వచ్చాయి మన గ్రామానికి. ఆ యొక్క రైతు సంబరాల్లో భాగంగా మొత్తం 8 జతలుగా పాల్గొనడం జరిగింది తెలియజేస్తున్నారు. విరూపాక్ష రెడ్డి. రెండవ జత రెండవ ఘట్టమైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో మండలం, నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి గిత్త రేషడమి.
ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రావాలా జనాల్లో. 1,00,000 రూపాయలు, 1 లక్ష రూపాయలు.
కార్యక్రమానికి ఎంతో ముఖ్య అతిథిగా మన జైనాథ్ రెడ్డి గారు మరి లేనందున చాలా బాధాకరం అనిపిస్తుంది. మరి అందరూ కూడా మనం
నిమిషం 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషం 19 సెకండ్లు కొనసాగుతున్నాయి.
ఇవాళ పెట్రోల్ లేకుండా మంట మండుతాదబో. పోటీల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క గిత్త ఏంటి? అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త. ఆహా, ఆషామాషాగా నడకుండా చల్ బాలయ్య. చల్ చల్. బాక్సులు పెద్ద వాళ్ళకి ఎలక్ట్రీషియన్ కూడా మీరు కనీసం మీరు చూడింత ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి కేక రావాలా జనాల్లో స్పందన. నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో ఎస్సీలో కనపడుతుంది. 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో అంతమంది సరిపోయింది.
అబ్బో, సార్.
నేను దిగనంత వరకే.
ఉత్సాహం.
మెమెంటో అందజేస్తున్నది.
మెట్ల ఏర్పాటు రెడ్డి గారు ఎక్కడున్న వేదిక దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాము.
బహుమతి ఘనమైన చప్పట్లు.
గౌరవనీయులు పెద్దలు జయనాథ్ రెడ్డి గారు మరి ఈరోజు జాతర.